అప్పటిదాకా బిగించినదేదో ఒక్కసారిగా వదులైనట్లు ఏదో తెలియనిది అర్థం కానిది అయిన భావన చుట్టూతా అలముకుంది. కాలిన వేలికి వెన్న రాసుకున్నట్టు వేడెక్కి పెరపెరలాడుతున్న మేని మీద చటుక్కున ఒక్క చినుకు రాలినప్పుడు వెన్నులోంచి చల్లటి సుఖమేదో పాకుతున్నట్టు అనిపించింది. రాలిన రావి ఆకుల కుప్ప మీద టపటపా రెండు చినుకులు రాలినప్పుడు ఆకుల కింద దాక్కున్న బల్లిపిల్ల ఒకటి తొంగి చూచి ఆశగా నాలుక జాపింది. ఒరిగిన రేకుల కప్పు మీద హడావుడిగా చినుకు దాడి జరిగినప్పుడు బుగ్గల మీద ఏడుపు చారికలు ఎండిన పిల్లాళ్ల గుంపొకటి చెడ్డీల్లేకుండా వీధుల్లోకి ప్రవహించింది. సర్రున కాలే ఎండలో తారు రోడ్డు తామరాకు మీద దొర్లే ఐసుబండి తాత అలుపెరగని అరిటాకు పాదాలు కుడిచేతిని కళ్ళ మీదకు చేర్చి చూపును దీనంగా ఆకాశానికి అతికించాయి. షాపింగ్ సుడి నుంచి అదాటున బయటపడ్డ టూ వీలర్, ఫోర్ వీలర్ అప్పుడే స్పృహలోకొచ్చినట్టు ప్యాంట్లు చివర్లు శారీ కొసలు పైకి లాక్కుంటూ అసహనంగా కనుబొమలు ముడేశాయి. అప్పటిదాకా ఎదురుచూచిన మట్టిగడ్డ రాలే ఒక్కొక్క చినుకును ఆర్తిగా కౌగిలించుకుని సిగ్గుతో మెత్తగా నేల మీద పరుచుకుంది. వాన మొదలైనప్పుడు రాయిలా కొన్ని దృశ్యాలు, మట్టిలా కొన్ని దృశ్యాలు. రాయి ఎన్ని వానలకు మట్టిలా మారుతుందో. వాన మొదలైన ప్రతిసారి నేను మనిషి లోపలి మట్టి కోసం వెతుకుతుంటాను.